Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు తీరని కష్టాలు, అనుకోని బా మనకు అనుభవిస్తున్న బాధలు తొలగాలన్నా, మనకు ఉన్న అప్పుల బాధ తీరాలన్నా, మన ఇంట్లో చెడు శక్తి దూరం అవ్వాలన్నా, ఎలాంటి చీకు చింత లేకుండా సిరి సంపదలతో మంచిగా జీవించాలి, అన్నీ అనుకున్నట్టు అనుకున్నట్టు జరగాలన్నా ఒక మంచి పరిహారం మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం చేయవలసిన రోజు శుక్రవారం అయితే మంచి దినం అన్నమాట. శుక్రవారం రోజు చేయవలసిన ఒక పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం ప్రతి ఒక్కరూ కూడా చేసుకోదగ్గ ఒక పరిహారం అన్నమాట. చాలా ఈజీ, చాలా సింపుల్గా, తక్కువ అసలు ఖర్చు లేకుండా, చాలా మన అందరూ చేసుకోదగ్గ ఒక సులభమైన ఒక పరిహారం అన్నమాట. ఇలాంటి పరిహారాలు చేసినందువల్ల మనకు మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కానివ్వండి, అంతేకాకుండా మనకున్న దిష్టి దోషాలు, ఎవరైనా నరదృష్టి, పిల్లి శూన్యం ఇట్లాంటివన్నీ ఉంటారు కదా, లేకపోతే దిష్టి, నరదృష్టి అనేది కూడా ఎంత పవర్ఫుల్గా మనకు చెడు అనేది తలపెడుతుందో తెలుసు. అలాంటి నరదృష్టిని తీసేయాలన్నా, అంతేకాకుండా మన ఇంట్లో అప్పుల బాధతో బాధపడుతూ ఉంటాం, భార్యాభర్తల ఇంట్లో ఒకటే గొడవ, ఎప్పుడు కూడా ఒక ప్రశాంతత అనేది లేకుండా ఇంట్లో ఒక ఎప్పుడు నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది, ఇంటికి రావాలంటేనే చిరాగ్గా ఉంటుంది. ఇలాంటివన్నిటికీ కూడా ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఇక ఏం చేయాలి, ఈ పరిహారానికి కావాల్సినవి ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అందరికీ అర్థమవుతుంది. ఇక ఈ పరిహారం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఆ పరిహారం ఏంటి అంటే, ఈ పరిహారానికి కావాల్సింది మనం ఫస్ట్ ఒక గాజు బౌల్ కానివ్వండి, లేకపోతే ఏదైనా మట్టి మట్టి పెద్ద ప్రమిది కానివ్వండి, లేకపోతే మనకు కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, కొబ్బరి అంతా తీసేసి ఆ చిప్ప, ఆ కొబ్బరి చిప్ప అయినా సరే తీసుకోండి. ఒక కొబ్బరి చిప్ప అయినా లేకపోతే గ్లాస్ బౌలు, మట్టి బౌలు ఇలాంటివి ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే, మీరు యాజ్ యూజువల్గా మనం ఇంట్లో నటింట్లో దీపం పెట్టుకుంటాం, అమ్మవారికి శుక్రవారం కాబట్టి పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. ఈ పరిహారం వచ్చి నైటే కాదండి, పగల్లో కూడా చేసుకోవచ్చు. ఉదయం కూడా మీరు ఎనిమిది గంటల తర్వాత పదకొండు గంటల వరకు ఈ పరిహారం అనేది కూడా చేసుకోవచ్చు. అలాగే రాత్రిపూట కూడా మీరు ఆరు గంటల పైన అనేది కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అనమాట. ఇక ఏం చేయాలంటే, ఒక పేపర్ అనేది తీసుకుని మొట్టమొదట ఆ పేపర్ ఆ పేపర్లో ఒక స్పూన్ కల్లుప్పు, మహాలక్ష్మీదేవికి ఎంతో ముఖ్యమైన కల్లుప్పు అనేది ఒక స్పూన్ పెట్టండి. అలాగే ఒక స్పూన్ ఆవాలు, నల్ల ఆవాలు నల్ల ఆవాలు మనం వంటల్లో వాడతాం కదా, ఈ నల్ల ఆవాలు కూడా ఒక స్పూన్ ఆ కల్లుప్పు మీద పెట్టండి. దీంతో పాటుగా కొంచెం పచ్చకర్పూరం, పచ్చకర్పూరం మీరు కొద్దిగా ఎక్కువే దాని మీద వేయండి. ఇది పచ్చకర్పూరం కూడా మనకు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఒక కర్పూరం అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మా దగ్గర సమయానికి ప పచ్చకర్పూరం లేదు అన్నప్పుడు మామూలు కర్పూరం అయినా కొంచెం ఒక పెద్ద బిల్ల ఉంటుంది కదా, ఒకటైనా కూడా నలిపి దాని మీద వేసేసేయండి. దీంతో పాటుగా దర్భ దర్భ అనేది కూడా కావాలండి. దర్భ అనేది ఏ చెడునైనా సరే తీసేయగల ఒక మంచి వస్తువు అని చెప్పి చెప్పుకోవచ్చు మన ఆధ్యాత్మికంలో. ఎందువల్లంటే మనకు ఏదైనా సరే గ్రహం వచ్చినప్పుడు, గ్రహం పట్టినప్పుడు, చంద్రగ్రహణం సూర్యగ్రహణం ఇలా పట్టినప్పుడు కూడా మనం అన్ని వస్తువుల్లో వాడుకునే వస్తువుల్లో దర్భ అనేది వేస్తాం. ఎందువల్లంటే ఏదైనా విషం చెడు అనేది ఉంటే అది లాగేస్తుంది అనే ఒక ఉద్దేశంతో. అలాంటి ఈ దర్భని ఒక రెండు మూడు రెబ్బలు అనేది కూడా దాని మీద పెట్టుకున్నాను అనమాట. దర్భ లేదు మా దగ్గర సమయానికి ఇప్పుడు లేదు అన్న పరిస్థితుల్లో గడ్డి గరికి ఉంటుంది కదా, గరికి కూడా కొంచెం పెట్టుకోవచ్చు. దర్భ అయితే బెటర్ అండి. దర్భ దొరికితే మాత్రం తప్పకుండా దర్భ ఎండుదైనా పచ్చిదైనా సరే మీరు షాప్లో అయినా తెచ్చిపెట్టుకోవచ్చు. షాప్లో నాటు మందు అంగట్లో దర్భ ఎండు దర్భ అనేది అమ్ముతూ ఉంటారు, అదేం తెచ్చుకోవచ్చు. లేని పరిస్థితుల్లో గరికి ఉంటుంది కదా, గరికి అయినా సరే కొంచెం దాని మీద పెట్టచ్చు అనమాట. పెట్టిన తర్వాత ఇప్పుడు మనస్ఫూర్తిగా మీరు చేతిలో పట్టుకొని కల్లుప్పు, ఆవాలు, పచ్చకర్పూరం, దర్భ లేకపోతే గడ్ గరికె వీటిని వచ్చి చేతిలో పట్టుకొని మీ కష్టం అంతా అమ్మవారికి చెప్పుకోండి. ఇదంతా తీరిపోవాలి తల్లి, మా ఇంట్లో ఉన్న దిష్టి దోషాలు అన్నీ పోవాలి, అంతేకాకుండా మాకున్న గొడవలు, చీకులు, చితాకులు అవంతా లేకుండా సంతోషమైన జీవితాన్ని ఇవ్వు తల్లి, మాకున్న అప్పుల బాధ తీర్చు అని చెప్పి మీ కోరిక ఏదైతే ఉంటుందో, మీ ఇంట్లో ఏదైతే చెడు అనేది జరుగుతూ నెగిటివ్ ఎనర్జీతో బాధపడుతున్నారో ఇదంతా కూడా తల్లికి చెప్పుకొని ఇప్పుడు దాన్ని పొట్లం కట్టేసుకోండి. పొట్లం కట్టేసుకొని మీరు నిద్రపోయేటప్పుడు ఒకవేళ పగుల్లో మీరు ఉదయం కానీ ఈ పరిహారం కానీ చేస్తే అలాగే పూజ రూమ్లో పెట్టేసి మీరు పడుకోబోయేటప్పుడు మీ తల కింద పెట్టుకోండి. తల కింద దిండు కింద అయినా పెట్టుకోండి, లేకపోతే మీ మంచం కింద అయినా సరే ఈ యొక్క ఆ ప్యాకెట్ అనేది పెట్టుకోండి. ఆ ప్యాకెట్ అలాగే అనేది పెట్టకుండా అది ఉంటుంది కదా కొబ్బరి చిప్ప, కొబ్బరి చిప్ప అయినా ఏదైనా గ్లాస్ బౌల్ అయినా మట్టి బౌల్ అయినా సరే పెట్టి పెట్టుకోండి. లేదు అంటే త దిండు కింద పెట్టుకోవాలి, డైరెక్ట్గా ఆ యొక్క ప్యాకెట్ తోటి కూడా మీరు దాని దిండు కింద అనేది పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని మీరు చక్కగా మీరు నిద్రపోండి. ఇలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకు ఆ దర్భ అవన్నీ నెగిటివిటీని అంతా తీసేస్తుంది అన్నమాట. దర్భ అనేది నెగిటివిటీని తీసేస్తుంది. అంతేకాకుండా మనకు ఆవాలు అనేది కూడా ఏదైనా చెడు శక్తి ఉంటే తీసేస్తుంది. ఆవాలు కూడా మనకి ఇలాంటి తాంత్రిక పరిహారాల్లో మంచిగా వర్క్ అవుతాయండి. మనం మంచి మంచి కోరినప్పుడు మంచి, చెడుకి రెండిటికి, చెడుని తొలగించడానికి మంచిని రాబట్టడానికి కూడా మనకు ఆవాలు, ఉప్పు ఇలాంటివన్నీ కూడా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ప్యాకెట్ని తెల్లవారి నిద్ర లేచిన తర్వాత చక్కగా దీన్ని కాల్ చేసేయండి. ఆ కొబ్బరి చిప్ప ఉంటుంది అంటే దాంట్లో కర్పూరం అనేది పెట్టుంటారు, చాలదు అన్నప్పుడు ఇంకొక రెండు బిళ్ళలు పెట్టి ఉదయాన్నే కాల్ చేసేయండి. మొత్తం కాలిపోయిన తర్వాత ఆ బూడిద అవంతా వచ్చి ఏదైనా కొబ్బరి చిప్పు ఉంటే కొబ్బరి చిప్పతోనే కాల్చేయండి, లేకపోతే ఆ పొట్లం కట్టారు కదా ఆ పొట్లం వరకు అయినా కాల్చినా కూడా సరిపోతుంది అనమాట. మిమ్మల్ని బౌలు ఆ కొబ్బరి చిప్ప ఎందుకు తీసుకోమన్నానంటే మీరు మంచం కింద పెట్టుకున్నప్పుడు కింద పెట్టకుండా దాంట్లో పెట్టి మీరు మంచం కింద పెట్టుకోవచ్చు. దిండు కింద పెట్టుకుని అయితే డైరెక్ట్గా దిండు కింద పొట్లం అనేది పెట్టుకోవచ్చు. అందువల్ల తీసుకో తీసుకోమన్నాను. అది మీ సౌకర్యాన్ని బట్టి మీరు ఎలా ప్లాన్ చేసుకుంటే దాన్ని బట్టి అనేది తీసుకోండి. ఇక కాల్ చేసిన తర్వాత ఎవరో తొక్కని ప్లేస్లు అనేది మీరు ఏదైనా మట్టి కింద లోడి పూర్తి చేసేయచ్చు. లేదు అంటే మీరు మా మేము ఎక్కడికి వెళ్ళాలి, మేము అపార్ట్మెంట్లో ఉన్నాం, మాకు మట్టి ఉండే వసతి లేదు అనుకున్నప్పుడు కాలువలో డిస్పోజ్ అనేది చేసేయండి, అంతే. తర్వాత స్నానం చేసి యథావిధిగా మీ పనులు అనేవి చేసుకోండి. ఈ పనేను ఫ్రెండ్స్, ఈ చిన్న పనేను కానీ మంచి ఫలితం ఇస్తుంది. ఇలాగ ఒక మూడు శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు. ఒక వారం స్కిప్ అయిపోయింది, ఈ వారం చేశారు, తర్వాత వారం మేము ఏదో ఒక పనిలో ఊరికి వెళ్ళాము కుదరలేదు అనుకున్నప్పుడు తర్వాత వారం మూడు వారాలుగా కంటిన్యూ అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ట్రై చేయండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. తప్పకుండా మీకున్న ఇంట్లో ఏదైతే చీకులు చికాకులు, భార్యాభర్తల మధ్య గొడవ, ఇంట్లో గొడవలుగా ఎప్పుడూ ఏదో ఒక ప్రాబ్లం అనేది ఇలాంటివన్నీ లేకుండా సంతోషమైన జీవితాన్ని అనేది మీరు జీవిస్తారు. తప్పకుండా ప్రయత్నించండి, నమ్మకంతో చేస్తే అంతా మంచి జరుగుతుంది. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సర్వేజన సుఖినోభవంతో. జై సాయిరామ్, జై వారాహిమాత.